ఇంకా వెనక నుంచి అయితే ఇంకా బయలుదేరామన్నమాట తాత జ్ఞాపకం అయితే. బావ అయితే బండి రాస్తున్నాడు. అమ్మాయికి అయితే బేబీ డెవలప్ పర్మిషన్. ఇంకా బ్యాగ్ పెట్టాలంటే బ్యాగ్ మీద ఇలా వేసేసుకున్నాను. ఇంకా తగలకుండా అయితే ఇంక ఇలా కప్పేసుకొని అయితే ఇంక వెళ్తా ఉన్నాము. నాలుగైనా కానీ ఇంకా మామూలుగా రావట్లేదండి ఎండ అయితే. ఇంకా ఈడ కొండ కదా, కొండ తెగ ఎక్కువ అనమాట మాకైతే, వడగాలి ఎక్కువ ఇటు.
బాగుంది.
ఆ? ఆ. ముప్పై ఎందుకు పిల్లలు జలుబు చేస్తే మళ్ళీ ముగ్గురు పట్టాలి చలికాలం. మొన్నేనండి ఇంక మా అమ్మాయికి రోజు నిన్న ఇంకా సాయంత్రం ఒక ఇంటిషన్, ఉదయం ఒక ఇండిషన్, మళ్ళీ ఇప్పుడు ఒక ఇండిషన్ చెప్పేలా ఆరు ఇండిషన్ ఇచ్చాడు మూడు రోజులకి. ఇంకా తగ్గితే బాగుండు మా అమ్మాయి కూడా. ఇంకా ఇంటికి అయితే వెళ్తున్నాం కదా, ఇంకా ఆడ ఏ విధంగా ప్రార్థన జరిగింది అనేది అయితే చూపిస్తాను. ఏ విధంగా కాస్తుందో తీసుకున్నావా? అయితేనేమో ఇంటికి వెళ్ళి చికెన్ అది వేసుకొస్తాడండి. మేమైతే సరుకులు అది వేసుకెళ్తా ఉన్నాము. అయితే తీసుకుపోతా ఉన్నామండి. అంటే మామూలుగా ప్రార్థన అదే అడిగితే అన్నాలు అయితే అన్నారు, లేదా పలారం అయితే పలారం పోయినాక చూడాలా. మేము ఇప్పటికిప్పుడు అనుకొని పోతున్నామండి, అనుకోలేదు, సడన్ గా అనుకొని వెళ్తా ఉన్నాం ప్రార్థనకి అయితే. ఇంటికి వెళ్ళాక టైం ఉంటే భోజనాలు ప్రిపేర్ చేస్తాం, లేదా పలహారానికి పులిహోర పచ్చడి చేస్తాం. ఇంకా ఏ విధంగా ఉంటుందని అడిగినాక పులిహారమా భోజనాలు. సరేనండి, ఇంక మా వదినాలు కూడా వెళ్ళారు. ట్రైన్ వెళ్ళిద్దని చెప్పేసి అయితే మాత్రం చూశారు కదా, ట్రాఫిక్ చాలా ట్రాఫిక్. రైట్ పోయింది, రైలు పోయిందాక ఇంకా గేట్లు అయితే ఎత్తరు.
అక్క ఆ భోగిలో పనిచేసే జీవితం మనం దారుణం. భోగిలో పనిచేసేవాడు జీవితం మనం దారుణం.
అదేంది
ఇంకా అది బాధనే రోజులు తరబడిపోయింది.
ఏడాగరా
ఆగిద్ది ఏడవ చివర.
మా చిన్నత్త అయితే ఇంక ఇల్లంతా శుభ్రంగా అడుగుతుందండి తాతయ్య జ్ఞాపకార్థమని. ఇంకా అత్త అయితే ఇంక పొయ్యిరల్లా పెడతా ఉంది. మా అమ్మ అయితే మా కళలు వచ్చి చేపెడతా.
బ్యానర్ ఉందిగా తాతయ్యది.
బాను బాట్ల చికెన్కి అమ్మ హాయ్ చెప్పు.
హాయ్ అండి, మా మనవరాలు చెప్పబెట్టకుండా వెళ్ళిందండి.
వచ్చినాక మళ్ళీ
దాని ఎందుకులే.
పోయినా మళ్ళీ వచ్చినాం. ఇప్పుడైతే పొయ్యిరాళ్ళు అయితే పెట్టాలా.
మా చిన్నత్త చూడండి శుభ్రంగా తెలుగు అడుగుతా ఉంది. అయిపోయిందా? ఇప్పుడే అండి ఆటో ఎప్పుడో ఇచ్చా, మళ్ళీ ఇప్పుడు వచ్చే ఇంట్లోకి నేనైతే.
ఇదిగే
అది రెండు కేజీలా?
కేజీ
కేజీదా?
కేజీ చూడదు అది సోలేగా ఉడికేది
ఉడకదు అంటే కేజీ బియ్యం పడతాయి.
పడతాయా?
అది ఐదు గిన్నెలు పోయి
తింటానా?
ఏందండి
ఐదు పోసినా ఆరు పోసినా
వచ్చానయ్యా, పగపడ్డయ్యా.
చేపలు ఉడకొద్దు. పోయి ఆరు పోయి.
ఉడికిద్దులే పెద్దయే. ఇది మసరకుండి.
బుజ్జి మంచిలు అంటే ఏడు ఆదర్శ.
దాదర్శ దాంట్లో చెంబులో ఇప్పుడే ముంచి ఇంకా బియ్యం అయితే పోస్తాం చిన్నత్త అయితే పులారానికి. వస్తూ వస్తూ అయితే ఇంక తీసుకొచ్చామండి. దీంట్లో కూరగాయలు అయితే ఉన్నాయి. ఇంకే గొయ్యాలు అయితే ఇంకా అత్తం కర్రీ చూపించి కొడితే సరిపోయింది దీంట్లో కూరగాయలు. ఇంకా చిన్నత్త అయితే ఇంక బియ్యం అయితే కడగడానికి అని చెప్పేసి అయితే ఇంకా బోరింగ్లో అయితే ఇంక వాటర్ అయితే తీసుకొస్తా ఉంది. అక్షయ్ ఇటు సెల్ చెప్పండి చూడు, హాయ్ అడు చూస్తున్నాడు హాయ్.
కొద్దిగా ఆగండి,
ఇంకా అత్త అయితే పొయ్యి అయితే ముట్టిస్తుందండి.
నూనె పరిగెత్తింది,
కట్టెల పొయ్యి మీద అయితే వండితే గబాన్ అయింది.
బాగుంది.
చిన్నతైతే మాత్రం ఇంకా బియ్యం అయితే కడుగుతా ఉందండి. ఇంక పులిహారానికి ఇంక పొడన్నానికి అదే సరిపోయిద్ది. ఇంకా మిగలకుండా ఉన్న వాటితోనే ఇంక వండుకుంటున్నాం అనమాట. ఇంకా జనానికి పులిహోర, ఒంట్లో వాళ్ళకైతే పొడన్నం అనమాట. ఏ విధంగా చేస్తాం అనేది అయితే చూపిస్తాం. రెండు మూడు సార్లు అయితే ఇంక శుభ్రంగా అయితే కడిగేసి ఇంక మొత్తం అయితే ఇంకా అంటే మేము రైస్ వండే డేషాలు అయితే ఇంకా అత్తమ్మ అయితే వేస్తూ ఉందన్నమాట చిన్నత్త. ఇంకా అడుగుతూ ఉంది ఇంకా అంటే దాన్ని బట్టి ఎసురు పెట్టుకోవాలా. ఇంకా మాయ బావి పడుకున్నారండి. సిమెంట్ పని చేసి ఇంకా అంతనే దిగొచ్చారు కదా, సాలిపోయినట్టున్నారు.
అది అడ్డు బాగా చెల్లు నా మనవడి చెత్త పని అయింది.
ఖమ్మం అయితే గోంగూర ఏందని తిడుతున్నావా? గోంగూర కరేపాకు ఎదుటి కరేపాకు కొత్తిమీర అయి ఉంటే చేతికి. హాయ్ బోలో.
హాయ్.
తాత జ్ఞాపకార్థానికి అయితే ఇంక అందరం వచ్చామండి. ఇంకా అనుష నాకు రావాల్సింది. అనుష వదిన కూడా వస్తున్నా అంటున్నా. అనుష
ఫోన్ చేసాం, వస్తున్నారంట.
ఏరా నువ్వు నువ్వు చేసే పని అంత కొంప చెడిపో.
వాడే పది రూపాయలు ఇంట్లో ఉందని అన్నాడు. వాడేమో పది రూపాయలు ఆడి పెట్టాలని వాడు వాడా
అమ్మో
అత్త చిన్న అత్త అయితే మాత్రం ఇంకా డిష్ అయితే పోయిన పెడుతున్నారండి. ఇంక ఎసురు పెట్టేసి అయితే మాత్రం ఇంకా బియ్యం అయితే పోయిన పెట్టారు. వచ్చేసి ఎక్స్ట్రా నిమ్మకాయలు వచ్చేసి నూనె, అత్త నూనె పసుపు తాలింపు గింజలు దీంట్లో ఉండే సాంబార్ పొడి అవన్నీ
వచ్చిన వాళ్ళు గొండుకున్నది
చేసి ఒక్కడే ఆయన పెట్టినా నేను ఇది బాగా
నూనె ప్యాకెట్లు. అత్త ఇగో నిమ్మకాయలు ఇంకా సాలిపోతాయి.
తెచ్చాడన్నా ఆయన కొన్నాను తెచ్చారా ఆటో చేపోతుంది.
గెంటి పెట్టి తెప్పాలి, మధ్యలోకి వచ్చింది అన్నం అంత. ఇంకా మంట అయితే మండుతుంది. ఇంకా అత్తమ్మ కాడేమో ఆశ్రయం ఉందండి నిమ్మకాయల కాడ. ఇంకా అమ్మమ్మ కాడ కూర్చొని గోంగూర అయితే వలవాలి.
ఏదేమో
గోంగూర వలవాల. ఇది చూసారు కదండి. ఇంక ఇదైతే పులారానికి మొత్తం అయితే కలదిప్పేసుకున్నా.
పది రూపాయలు గ్యారెలు పోతున్నాయి.
వాడికి పోయి ఏమన్నా ఫోన్ చేయను అసలు ఫోన్ చేసిన
గ్యాస్ అత్త మొత్తం కలిసింది. అదిగో ఎంత ఉంది కిందకేగా.
ఉండే కలదు ఆరుండే రెండు గ్లాసులు ఆరుండే
తను వాడు చూసి నువ్వు అన్నం
తాగొచ్చు.
ఇదిగో తిప్పే చూడమంటే ఎసురు సరిపోతాయి లేవా అని.
ఈ పిల్ల తిప్పిందిగా.
అదిగో పొలుగు
అత్తే ఎదురు పెట్టావా?
సాలిపోతే పోయి మళ్ళీ ఇప్పుడు
సరిపోతుంది కానీ చూడిద్దా
అమ్మా అమ్మా రోజమ్మ,
మళ్ళీ పోసావా?
పోయిలా పోయిలా ఇంక అయ్యే.
అరే ఇగో ఈరోజు జరాను. ఓ రోజమ్మ మంచినీళ్ళు అమ్మా.
బాగా
తగ్గకపోతే రేపు పొద్దున్న చేస్తాను. వాడితే అవసరం సుబ్బు కాదే ఒరే వాడు అవసరం. సరే చేద్దాం.
అదే ఈ టైం ఎత్తుకుంది, ఆ టైం పొల్లుగుంది.
ఇంతే కాదు అన్నం కలబెట్టుకోవాలి.
కలబెట్టి ఇప్పుడు కలబెట్టి అదిగో
కలబెడతలా ఇందాక కలబెట్టింది అడుగును ఉందలే.
పడతే మసి కొడతా పడదామా
ఆహా, గంజి అంగ
గంజికి పెడితే పులిహోర బాగుంటుంది.
పులిహోర బాగుంటుంది.
మరి? పోయి రాదా నీళ్ళు?
ముసలోడు పెడతాడు మిమ్మల్ని.
రోజమ్మ మంచినీళ్ళు అమ్మా.
అమ్మ అమ్మ పెట్టింది.
సర్లే, తర్వాత ఉడికిన తర్వాత మొత్తం ఆరిపోయింది.
ఇప్పుడు నీళ్ళు పోసి గంజాన్సన్ ఏం పోయాలా?
తర్వాత
నువ్వు తాగు, నాకెందుకు.
అవైర్ చేయరా అవైర్ చేయరా.
గోంగూర ఉట్టు గోంగూర
అంతే అవుతుందా?
చాయ్ చిన్న అత్త పెట్టింది తలని.
ఏం తెచ్చింది?
కాస్ట్లీ చాయ్. అయితే అండి మేము ఇప్పుడు ఈ టీ వల్ల నాకు ఒకటి గుర్తుకొచ్చింది ఏంటంటే, మా తాతయ్య అయితే ఒక రోజు అన్నం లేకుండా ఉంటాడు కానీ టీ లేక మాత్రం ఒక గంట కూడా ఉండలేడు.
టీ సిగరెట్లు
అయితే రోజు సుమారు ఒక లీటర్ టీ అయితే ఖచ్చితంగా ఉంటాయి ఇంట్లో.
అమ్మమ్మ చూస్తుంది.
దాంట్లో సగం తాగేది మా నాన్నమ్మే.
కాదులేండి, ఆయనే తాగేది
ఆయన తాగేది
ఏమేమి ఇష్టం తాతయ్యకి?
టీ టీ సిగరెట్లు
టీ సిగరెట్లు.
మరి ఉన్నది అన్నాడు చెప్పుకోవాలంతేగా.
మరంతే.
అయిదండి సంగతి. అయితే ఈ టీ తాగితే కొంచెం రిలీఫ్ ఉండిద్ది, తలనొప్పి కొంచెం స్ట్రెయిన్ అయ్యి అదే తలనొప్పి జిమ్మునట్టు తగ్గిద్ది. అంటే ఇంతదాకా ఎండకు పని చేసేసరికి కొంచెం తిక్క తిక్కగా ఉంది, అందుకని చెప్పి టీ తాగుతాను. టీ తాగితే కొంచెం రిలీఫ్ వచ్చింది.
అయ్యా నిన్న అబ్బాయి కాడికి పోయి తాళం తీసుకొని కోడిగుడ్లు రెండు ఉంటే తీసుకొని వచ్చి ఫ్రిడ్జ్లో కోడిని పట్టుకొని
ఓ
ఇదేనా? ఇదిగో తాళం ఇదేనా?
బెటర్, చాలా బాగుందండి.
అదే.